ఈరోజు వైఎస్ఆర్ కుటుంబంలో ఉండేటువంటి ఆడపిల్లనేమో ఇంత దారుణమైన హేయమైన, అదే నీ బిడ్డలు ఇద్దరున్నారు ఆడపిల్లలు, నేను చెప్తా ఉన్నాను, ఏదో ఒకరోజు ఈ శాపం నీకు కూడా తగులుతుంది, ఈ పాపం నీకు కూడా తగులుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇతర స్త్రీలను అవమానం చేసేటువంటి మీకు కూడా ఇట్లాంటి పాపమే మీకు తగలకపోతే మీరు చూడండి, మీరు బాధపడే రోజు, అవమానపడే రోజు కూడా తొందరలోనే రాబోతుంది. ఎవరికి తెలుసు మీ ఇంటి వెనక ఎన్ని రహస్యాలు ఉన్నాయో? మొత్తం ఫిల్మ్ నగర్ అడగండి, ఫిల్మ్ నగర్లో మీ ఇంటి గుట్టంతా కూడా చెప్తారు, ఏం జరిగిందో కూడా అందరికీ తెలుసు. అందువలన మనం ఏదో బయటికి మనం గొప్ప అని చెప్పుకున్నంత మాత్రాన అదేమి గొప్పలు కాదు. ఇంట్లో మీ లోపల జరిగిన మీ అంతఃపుర రహస్యాలన్నీ కూడా ఎవరిని అడిగినా కూడా చెప్తారు. అయినా ఇంతవరకు కూడా మేము మాట్లాడలేదా? గౌరవం ఇచ్చాము. ఎందుకు ఇచ్చామంటే నా భర్త నందమూరి తారక రామారావు గారిని చూసి నేను ఆ గౌరవం ఇచ్చాను. మీరు నన్ను ఎన్ని రకాల అవమానాలు చేసినా నేను భరించాను. కానీ పాపం ఒక ఇల్లాలు, ఇద్దరు బిడ్డల తల్లి, ఆమె ఎంత ధైర్యంగా నిలబడి ఈ కుటుంబం కోసం, తండ్రి ఆశయం కోసం, తన అన్నను జైల్లో అన్యాయంగా జైల్లో పెడితే ఆ బాధ్యత తీసుకొని జనంలోకి వచ్చి ప్రచారం చేసి గెలిపించినటువంటి ఒక మహిళని, అదేవిధంగా మూడు వేల కిలోమీటర్లు నడిచిందే చిన్నపిల్ల, మూడు వేల కిలోమీటర్లు నడిచి ఒక రికార్డు సృష్టించింది. రాజకీయ చరిత్రలో షర్మిలమ్మ నడిచినంత నడక ఆడవాళ్ళలో ఎవరూ నడవలేదని ఒక అద్భుతమైన రికార్డు ఆమెకుంటే, ఇవన్నీ చూసి తట్టుకోలేక ముసలి నక్కవి నువ్వు, అసలు నీకు అసలు కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదు, మంచి మానవత్వం అనే పదాలకి నీ నిఘంటువులోనే లేదు అసలు అర్థాలు, ఎంత నీచానికైనా దిగజారిపోతావు. ఏడు కోట్ల మంది డేటా దొంగిలించి నీ అశోక్ని ఇప్పుడు ఎవరు కాపాడుతున్నావు? అమరావతిలో కాపాడుతున్నావు. అదేవిధంగా ఇక్కడ వెంటనే ఆ బిల్డింగ్ మీద రా రైడ్స్ జరిగితే వాళ్ళని తీసుకెళ్ళిపోయి అమరావతిలో దాచిపెట్టావు. అదేమంటే అక్కడ ఉండేవాడి చేత ఆరు నెలల క్రితమే ఖాళీ చేశారని చెప్పి అబద్ధాలు చెప్పిస్తావు. ఇది ఎప్పుడైతే బయటకు వచ్చిందో రాగానే వెంటనే అమరావతి చెక్కిస్తున్నావు. అంటే దొంగల్ని, దోపిడీగాళ్ళని, అవినీతి పరుల్ని, నీ సీఎం రమేష్ని, నీ సుజనా చౌదరిని, నీ చుట్టూ ఉండేటువంటి ఈ అవినీతి పరులందరికీ కూడా ఒక కోటలాగా నువ్వుండి ఈరోజు చివరికి దిగజారిపోయి నువ్వు ఒక మహిళను కూడా ఇంత దారుణంగా వెబ్సైట్లో అశ్లీలమైనటువంటివి పెట్టి ఈ అవమానం చేసేటువంటి గ్యాంగ్ను కూడా ఒకటి తయారు చేసి మీ ప్రమేయం లేకుండా ఈ గ్యాంగ్ అందరూ ఒక సామాజిక వర్గమే, అందరూ కమ్మాళ్లే చూడండి కావాలంటే. ఇంత దారుణంగా నువ్వు ఆ కుటుంబాన్ని ఇంత టార్గెట్ చేసుకొని చేస్తూ ఉన్నావే, ఆ కుటుంబం ఎప్పుడైనా నీ స్త్రీల గురించి ఒక్క మాట మాట్లాడారా? నీ భార్య గురించి భువనేశ్వరి ఇన్ని వేల కోట్లు ఎట్లా సంపాదించింది, ఎలా అన్యాయంగా సంపాదించింది అని చెప్పి ఒక్క మాట ఆ కుటుంబం అడిగిందా? లేకపోతే నీ కూతురు పెళ్ళైన తర్వాత ఎక్కడ సింగపూర్లో ఎందుకు వెళ్ళిపోయింది అన్ని సంవత్సరాలని చెప్పి వాళ్ళు ఏమన్నా అడిగారా? లేకపోతే నీ చిన్న కూతురు గురించి ఏమైనా వ్యాఖ్యలు చేశారా? ఎందుకు ఇంత దుర్మార్గంగా ఇంత దుర్మార్గంగా? అలాగే చంద్రబాబు నాయుడు నువ్వు కూడా ఆలోచించాలా, నువ్వు కూడా నీవు తల్లి కడుపులో నుంచి వచ్చినటువంటి వాడివే. అదేవిధంగా నీ భార్యని గురించి గొప్పగా చెప్పుకుంటావు, నీ కోడళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటావు. ఏ ఆ కుటుంబంలో ఉండే ఆడపడుచును వాళ్ళు గొప్పగా చెప్పుకోరా, గొప్పగా ప్రేమించరా? అటువంటి స్త్రీ మీద ఎవడో ఆకతాయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాధ్యతగా ఖండించాల్సినటువంటి ముఖ్యమంత్రి నువ్వు ఇలా చీకటి మాటున చీకటి మాటున ఇష్టం వచ్చినట్టుగా అమ్మాయి మీద వెబ్సైట్లో పెట్టించి దారుణంగా మాట్లాడిస్తావా? ఇంత నీచానికి దిగజారిని అసలు ఒక్క మహిళ కూడా నీకు ఓటేయకూడదు. నిజంగా ఏమాత్రం కూడా ఆత్మగౌరవం ఉంటే మహిళలకు దయచేసి నేను చేతులు జోడించి చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఆడపడుచులకు గౌరవం లేదు, ఆడపడుచులకు రక్షణ లేదు. ఒక అధికారిని ఇష్టం వచ్చినట్టు తన్ని ఈడ్చుకుంటూ పోయిన ఎమ్మెల్యేని కాపాడుకున్న ఒక దుర్మార్గుడైన ముఖ్యమంత్రి ఇంకా పరిపాలిస్తూ ఉన్నాడు. అదేవిధంగా అన్ని చోట్ల కాలేజీల్లో ఎంతమంది అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకున్నారో నారాయణ కాలేజీల్లో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక దళిత స్త్రీని ఆమె భూమిని ఆక్రమిస్తే ఆమె నా భూమి అనేసరికి ఆమెను వివస్త్రణ చేసి కొట్టారే నీ పార్టీ వాళ్ళు. ఇంత సిగ్గుమాలినటువంటి రాజకీయం, హత్యా రాజకీయం, నీచమైన రాజకీయం, మహిళలను అసభ్యంగా మాట్లాడేటువంటి హీనమైన రాజకీయం జరిపేటువంటి నువ్వు దీనికి తప్పనిసరిగా ఎన్నికల తర్వాత దీని పనిష్మెంట్ మొత్తం మీ కుటుంబం అంతా ఎదుర్కొంటుంది. ఆ రోజు మీ ఆడవాళ్ళంతా కూడా ఏడుస్తారు, మా మా తండ్రి ఇట్లాంటి వెధవ, మా మామ ఇట్లాంటి నీచుడా, ఇలాగ ఆడవాళ్ళని ఈ విధంగా అసభ్యంగా మాట్లాడుతూ ఈ పాటికే బ్రహ్మిణ ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉండాల్సింది నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే బాగా చదువుకున్న పిల్ల, సంస్కారం ఉన్నటువంటి అమ్మాయి ఈ పాటికే ఒక స్టేట్మెంట్ ఇవ్వాలా. నా ఇట్లాంటి వాళ్ళకి తవ చెప్పాలా, చెప్పు తీసుకొని కొట్టి మరీ చెప్పాలా, మొగుడికి కానీ లేకపోతే మామకు కానీ లేకపోతే తండ్రికి కానీ, ఇది తప్పు, ఆడవాళ్ళ జోలి పోకూడదు అని చెప్పి చెప్పాల్సింది. ఆ పిల్ల కూడా అంత మౌనంగా ఎందుకుందంటే తప్పు కదా. నువ్వు ఒక పారిశ్రామిక రంగంలో ఉన్నావు, ఉన్నప్పుడు స్త్రీలను గౌరవించడం నీ కుటుంబానికి నేర్పొద్దమ్మా నువ్వు. అందువల్ల ఈ విధంగా ఇప్పుడైనా నువ్వు కనీసం వాళ్ళకి బుద్ధి చెప్తావని చెప్పి నేను చెప్తా ఉన్నాను మీడియా ద్వారా. దయచేసి ఈ వీళ్ళను మాత్రం వీళ్ళందరికీ కూడా అక్కడ కాపాడుతూ అమరావతిలో ఈ దొంగలందరినీ కూడా, ఈ వెబ్సైట్ దొంగల్ని, ఇటువంటి నీచుల్ని, ఆ నీచుల్ని కన్నా తల్లిదండ్రులు కూడా ఆలోచించాల, నా బిడ్డలు ఇంత అసహ్యంగా ఉన్నారా, పరస్త్రీల పట్ల ఈ విధంగా ప్రవర్తిస్తున్నారా అని చెప్పి ఆ తల్లి ఏడవాల, ఇటువంటి యదవ సంతానాన్ని నేను కన్నానా అని చెప్పి ఆవిడ ఆక్రోశించాల. అందుకని దురదృష్టకరమైనటువంటి ఇట్లాంటి నీచ రాజకీయాల నీకు పరాకాష్ఠ స్థితి అసలు దేంట్లో ఎప్పుడు ఏ ఎంత దిగజారిపోయిన రాజకీయాలు నువ్వు చేస్తున్నావంటే గెలవలేవని తెలిసాక మరీ ఆ కుటుంబం మీద ఎన్ని రకాల ఒత్తిళ్ళు, ఎన్ని రకాలైనటువంటి అవహేళనలు, ఎన్ని అవమానాలు నువ్వు చేస్తున్నావో, దిగజారిపోయి మాట్లాడుతున్నావో, ముఖ్యమంత్రిగా ఒక్క రోజు కూడా ఉండటానికి అర్హత లేని నిన్ను పొరపాటున ఆంధ్ర ప్రజలు నిన్ను గెలిపించారు, ఏదో సీనియారిటీ ఉందని. నీ సీనియారిటీ తగలబెట్టా నువ్వు ఇట్లాంటి నీచమైన పనులు చేయటానికా నువ్వు సీనియారిటీ? మోడీని స్నేహం చేస్తావు, మోడీని తిడతావు, కాంగ్రెస్ని తిడతావు, కాంగ్రెస్తో స్నేహం చేస్తావు. ఈరోజు ఏదో పక్క రాష్ట్రాలందరూ వాళ్ళని తీసుకొస్తావు, కనీసం ప్రత్యేక హోదా అనే ఒక మాట కూడా అనిపించలేకపోయావు నువ్వు. అందువల్ల నువ్వు ఎంత నీచ భ్రష్టమైన రాజకీయాలు నువ్వు చేస్తున్నావో దానికి అంతగా నీకు నిజంగా నేను చెప్తున్నాను, నా గుండె మంట ఈ